లక్ష్మి రెండు వేల రెండు వేల ఐదు వందల రూపాయలు వెంటనే, కొత్త రేషన్ కార్డులను వెంటనే, ఇళ్ల స్థలాలు వెంటనే, ఇళ్ల ఐదు లక్షల రూపాయలు వెంటనే, ఇళ్ల స్థలాలు వెంటనే, ఇల్లు కట్టియాలి వెంటనే.
వర్ధిల్లాలి భారత రైతు కూలీ సంఘం, వర్ధిల్లాలి భారత రైతు కూలీ సంఘం, జిందాబాద్ BRCS, జిందాబాద్ BRCS.
జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో ఆర్మూర్లో ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపుగా ఎనిమిది నెలలు కావస్తున్నా ఆయన ఇచ్చినటువంటి హామీలు ఇప్పటిదాకా నెరవేరలే. ఎందుకంటే ఆ నెరవేరేదాకా మేము ఉద్యమాలు చేస్తామని చెప్పేసి ఏఐఎఫ్టీయూగా దీ దీనికి సంఘీభావం తెలుపుతున్నాము. అయితే విషయం ఏంటంటే ఇప్పటికీ మొన్న రెండు లక్షల రుణమాఫీ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అవి ఏ ఆకాంక్షలు లేకుండా ఖచ్చితంగా పేద అట్టడుగు వర్గాలకు కూడా అవి అందేటట్లు చేయాలని చెప్పేసి ఖచ్చితంగా రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ ఇండ్ల ఇండ్లు లేని పేదలకు ఐదు లక్షల రూపాయలు జాగున్న వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పిండ్రు. ఆ ఎన్నికల మేనిఫెస్టో కూడా పెట్టిండ్రు. అవి కూడా అందేటట్లు చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇవాళ మరి గృహలక్ష్మి మరి గృహలక్ష్మి పేరిట కనీసము ఇవాళ బిల్లు కొందరికి మాఫీ కావట్లేదు. ఆ మాఫీ అయ్యేంత వరకు మనం ఉద్యమం చేస్తామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. ఇవాళ ఆ మాఫీ కూడా <clears throat> గృహలక్ష్మి కూడా కనీసము మరి పేదవాడికి చేరట్లేదు. ఆ పేదవారికి చేరే చేరే విధంగా మీరు సలహాలు చేయాలి. మరి అట్లాగే కొత్త రేషన్ కార్డులను కూడా తొందరగా మంజూరు చేయాలి. లేకపోతే ఖచ్చితంగా ఈ ఈ దీంతోనే కాకుండా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఐఎఫ్టీయూగా శ్రామిక స్పందనగా మేము డిమాండ్ హెచ్చరిస్తున్నాం.
జీవన భృతి రెండు వేల నుండి నాలుగు వేలు పెంచుతామన్న ప్రభుత్వం కొత్త వార్లకు రెండు వేల పదహారు రూపాయలు ఇంతవరకు ఇవ్వలేదు. మళ్ళీ పాత వాళ్ళకు కూడా నాలుగు వేలు ఇస్తామన్న ప్రభుత్వం ఇప్పటి వరకు దాని మీద ధ్యాసే లేదు. కానీ గృహలక్ష్మి రెండు వేల ఐదు వందల రూపాయలు కూడా వాళ్ళకు కూడా దాని మీద వాళ్ళు మేము అడ్జస్ట్ ఎంక్వైరీ చేస్తున్నాం, ఇది కొత్త పాత వాళ్ళను కట్ చేస్తున్నాం అనడం తప్ప కాలయాపన చేస్తున్నాం. ఈ ప్రభుత్వం వెంటనే ఆరు గ్యారెంటీల మీద వెంటనే ఆరు గ్యారెంటీ మీద ఈ ఎంక్వైరీ పెట్టి తొందరగా అమలు చేయకపోతే పెద్ద ఎత్తున మన రాష్ట్ర వ్యాప్తంగా పోరాటాలు చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
భారత రైతు కూలీ సంఘం BRCS ఆధ్వర్యంలో గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఆరు గ్యారంటీ పథకాలని అమలు చేస్తామని చెప్పి చెప్పిందో ఆ ఆరు గ్యారంటీ పథకాలని వెంటనే ఎలాంటి ఆంక్షలు లేకుండా అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు భారత రైతు కూలీ సంఘం BRCS ఆధ్వర్యంలో ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అట్లాగే ఏంటంటే ఈ రోజు ప్రభుత్వం చెప్పినటువంటి ఈ ఆరు గ్యారంటీలు ఇస్తామన్నటువంటి ప్రకటించినటువంటి ఆరు గ్యారంటీలని సక్రమంగా అమలు చేయడం లేదు. దాంట్లో ఒక మూడింటిని అమలు చేసినప్పటికీ అవి అందరికీ చేరడం లేదు, అందరికీ వర్తిస్తలేవు. అట్లాగే ఈ ఆరు గ్యారంటీ పథకాలని తక్షణమే అమలు చేయాలని చెప్పేసి మేము రైతు కూలీ సంఘంగా కోరుతా ఉన్నాం. లేని యెడల పెద్ద ఎత్తున రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాల్ని నిర్వహిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. అదే సందర్భంగా రాష్ట్ర కార్యదర్శి మన
నుంచి మేము మాట్లాడుతున్నాము. ప్రతి మహి ఇప్పుడు మహిళా మహిళలాగా ఆరు పథకాలు పెట్టినాడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వము, కానీ ఒక్క పథకం కూడా అమలు కాలేదు. సార్ల తవుడు పోసి నాకిచ్చినట్టు పెట్టిండు తప్ప అంతకంటే ముంచింది ఏం లేదు. ఆ బస్సులు పెట్టిండు, ఆ బస్సులో కొట్టుకసస్తున్నారు, అదొకటి. మళ్ళీ ఏంటిది ఇది, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇస్తానన్నాడు, గృహలక్ష్మి అని అన్నాడు, అది కూడా ఇవ్వలేడు. జీరో కరెంట్ బిల్ అని అన్నాడు, అది కూడా ఇవ్వలేడు. ఆఫీసుల పొంటి తిరిగి మహిళలు కానీ చెప్పులు అరుగుతున్నాయి తప్ప ఈ ప్రభుత్వం చేసింది అనేది ఏం లేదు. నిమ్మకు నీరెత్తకుండా ఉన్నది. రాబోయే కాలంలో ప్రజలు మహిళలు ఎక్క అబ్బా.